సుమేత, నాన్న ఇటు చూడరా సుమేత. సార్, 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 ఒక్క నిమిషం. ఓయ్, సాకేత్, ముందు ఇచ్చావు.
ఒక విక్టరీ సింబల్ పెట్టండి.
అయిపోయింది బా. వైష్ణవి, వైష్ణవి. మీ ఊర్లో పుట్టినోడిని, మా పిల్లకాయలే కదా మేడం వీళ్ళంతాను. రే రే, చూడు.
ఈ అమ్మాయి 991 స్టేట్ ఫస్ట్, 988.
Yes, can I expect a huge round of applause from your parents?
ఈ అమ్మాయి కూడా 988, 991 వచ్చింది మన జిల్లా ఫస్ట్. ఈ అమ్మాయి 998.
సాగర్, మొత్తం గ్రూప్ రమ్మని చెప్పి గ్రూప్ ఫోటో తీసుకుందాం. చిట్టిబాబు గారు, ఇంకెంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు ఇంకా? మొత్తం ఆ లైఫ్ ఇద్దరు గ్రూప్ రమ్మని చెప్పు. అందరూ రమ్మని.
సరేనా?
అయిపోయింది. మా పిల్లకాయలు కదా.
అట్ట కాదు.
మీరు madam, Amar కూతురు, అమర్ కూతురు.
I would like to call CH
మేడం, మేడం, ఒక్క నిమిషం పట్టుకోండి మేడం. నాన్న, ఇటు చూడు.
I would like to call A. Preetika. Please welcome onto the stage.
నాన్న, ఇటు చూడరా. ప్రీతిక.
Parents also can come onto the stage.
అమ్మా, ఒక్క నిమిషం.
Preetika's parents, please come onto the stage.
మేడం, మేడం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం ఉందమ్మా. చాలు మేడం. అలా ఉండు.
విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా వివిధ శాఖల అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు అందరికీ కూడా వాళ్ళందరూ ఉద్యోగం ఈరోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరినీ ఆశీర్వదిస్తున్నాను. All the best to all young generation. మీరే రాబోయే రోజుల్లో మా భవిష్యత్తు. కాబట్టి ఎప్పుడైతే యువతి యువకులు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరో, ప్రతి తల్లిదండ్రులు కానీ నాయకులు కానీ ఎక్కడున్నా ఎవరమైనా కూడా చాలా సంతోషపడతాం మీ గురించి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మా చేయి పట్టుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి యువత ఒక దిశానిర్దేశం చేస్తే ఏ నాయకులైనా మీరు మన కోవూరు నియోజకవర్గం ఈరోజు నేను ఎమ్మెల్యేగా కాకముందే మీ అందరికీ చెప్పాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని, వివాద రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని. ఈ రెండుటికి కూడా నాకు ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బిడ్డ ఎలక్షన్ అప్పుడు ఎలాగైతే నాతో అమ్మ అమ్మ అని తిరిగారో, ఈ రోజు కూడా మీ అందరూ నాకు అండగా ఉండాలని, నేను మీకు అండగా ఉండాలని, మీ అందరికీ బంగారు భవిష్యత్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ గారు కూడా ఏ రకంగా మన కోవూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో అంతా మొత్తం ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకురావాలి అని చెప్పి మేము చూస్తున్నాము. దీనికి మనమందరం కష్టపడి ఎన్నుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారి నినాదం మీ అందరికీ తెలుసు, సంపద సృష్టించాలి, దాన్ని మన పిల్లలకి రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళకి అని చెప్పి చెప్తూ ఉంటారు ఎప్పుడు అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా కానీ. ఆ సంపద సృష్టించే విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్ని మీకు అందరికీ నేను బహుమతిగా రాబోయే రోజుల్లో యువతి యువకులకి అందించాలనేదే నా కోరిక. అది తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేస్తాము. ఎందుకంటే ఆయన 75 సంవత్సరాలు ఉన్నా కూడా విజన్ 47 గురించి ఆలోచిస్తున్నారంటే అది ఎవరు? మీరు. మీ భవిష్యత్తు గురించి ఆయన కలలు కంటున్నారు. ఇప్పుడు try and try and try again. మీకు అందరికీ కూడా డిసిప్లిన్, డిటర్మినేషన్, డెడికేషన్ ఉండాలి. ఇవి ఉంటే మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలని వమ్ము చేయకుండా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఒకటి రాలేదనేది నిరాశపడే సమస్య లేదు. రేపు అనే రోజు మనకుంది అని ఏ రోజైతే యువతి యువకులు అనుకుంటారో ఆ రోజు తప్పకుండా వాళ్ళకి భవిష్యత్ అనేది ఉంటుంది. మన సంకల్పమే మనల్ని ముందుకు అడుగులు వేయించే విధంగా తీసుకోబోతుంది. దీనికి మన ప్రభుత్వం ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్ప విషయం. ఆల్రెడీ వీళ్ళు ఇది మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో మన కాన్స్టిట్యున్సీలో పెట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కానీ అందరూ కూడా మా పిల్లలు ఇక్కడికి వచ్చారు సార్. వాళ్ళు ఎన్నో ఆశలతో వచ్చారు. వాళ్ళ ఆశలు మీరు వమ్ము చేయరని, వాళ్ళకి తప్పకుండా మీరు ఏదో ఒక దారి చూపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా లాస్ట్ మంత్ వరకు జాబ్ డ్రైవ్ జరిపాము. ఈ సమ్మర్లో 2 నెలలు ఆపాము. మళ్ళా జూలైలో ఇంకో జాబ్ మేళా మనం విపిఆర్ ఫౌండేషన్లో కూడా పెడతాము. బట్ ఇక్కడ మీరు ప్రస్తుతం మన ప్రభుత్వం మనకి అందుబాటులోకి ఎన్నో రకాలుగా స్కిల్